అక్షర సూర్యుడు కాలాన్ని గలాన్ని పేదల పక్షాన వినిపించిన మునీర్ సంస్మరణ సభ శుక్రవారం ఉదయం పది గంటలకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుందని సీనియర్ పాత్రికేయుల మాదస్తు రామ్మూర్తి, ఏఐటియుసి నాయకులు స్వామి తెలిపారు. ఈ మేరకు వారు గురువారం మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంఘాల నిర్వహణలో జరుగుతున్న మునీర్ సంస్మరణ సభలో అన్ని పక్షాల నాయకులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఒక జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా పనిచేసిన మునీర్ పేద ప్రజల గొంతుకగా నిలిచారని, ఈ ప్రాంత కార్మిక వర్గం కోసం ఎన్నో పోరాటాలు చేశారన్నారు. అలాంటి వ్యక్తికి మనమంతా ఘనంగా నివాళులు అర్పించడానికి సంస్మరణ సభలో పాల్గొనాలని కోరారు.
విద్యార్థి దశ నుంచే విప్లవ తత్వాన్ని నింపుకొని విద్యార్థి యువజన నాయకునిగా, సింగరేణి కార్మికునిగా, కమ్యూనిస్టుగా సింగరేణి ప్రాంతంలో కోల్బెల్ట్లో తనదైన ప్రత్యేక ముద్ర వేసిన వాడు అమరజీవి మునీర్ భాయ్. భూస్వాములకు వ్యతిరేకంగా ఆనాడు పోరాటం చేసి జైలు శిక్ష అనుభవించి ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని ఆయన మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతంలో చాలా చాలా కార్మిక పక్షపాతిగా ఉద్యమాలు నడిపినవాడు. దురదృష్టవశాత్తు అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో మనలందరినీ వీడిపోవడం జరిగింది. ఆయన ఇంకా బతికుండి సమాజానికి, అదేవిధంగా జర్నలిస్టు ఆ వృత్తికి ఇంకా ఇంకా న్యాయం చేయాల్సిన అవసరం ఉండే. ఆయన సంస్మరణలో రేపు ఆరో తారీఖు ఉదయం పది గంటలకు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యాన అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు, అన్ని ప్రజా సంఘాలు, సాంస్కృతిక కళా సంస్థలు పాల్గొనాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. దీనికి ఈ పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ హాజరై జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా, ఒక విద్యార్థి యువజన నాయకునిగా, కార్మిక పక్షపాతిగా ఆయన చేసిన సేవల్ని స్మరించుకొని ఆయనకు నివాళి అర్పించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అక్షర సూర్యుడు, ఆదివాసీల ఆత్మబంధువు, కార్మిక పక్షపాతి, పేదల పెన్నిది. ఆయన కళాన్ని గళాన్ని రెండింటిని కూడా ప్రజల పక్షాన్నే ఒక యాభై ఏళ్ల పాటు నడిచినటువంటి గొప్ప మహానాయకుడు, మహారచయిత మునీరన్న మన మధ్య లేకపోవడం అత్యంత బాధాకరం. ఆయన సంస్మరణ సభను గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని స్వచ్ఛంద సంస్థలు, దళిత, బహుజన, అంబేద్కర్, ఇతర కుల ప్రాంతీయ సంఘాలు అన్నీ కలిసి ఆయనకు నివాళులర్పించడానికి ఆరు తారీఖు నాడు అంటే రేపు శుక్రవారం నాడు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆయన సంస్మరణ సభ జరుగుతూ ఉన్నది. మునీరన్న ఈ ప్రాంతానికి, మునీరన్న ఈ కోల్బెల్ట్ ఏరియాకు, మునీరన్న ఈ నల్ల సూర్యులకు, ఈ సింగరేణి కార్మికులకు ఆయన జీవితాంతం వాళ్ళ కష్టాలని ప్రభుత్వానికి తెలియజెప్పడంలో, ఈ ప్రజల్ని చైతన్యపరచడంలో మమేకమై నడిచిండు. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం అంటే మనల్ని మనం యాద్ చేసుకోవడం, మన కుటుంబాలను యాద్ చేసుకోవడం, మన తల్లిదండ్రుల్ని అమరులైనటువంటి వాళ్ళని యాద్ చేసుకోవడం. అంతటి గొప్ప నాయకుడు ఇవాళ దురు దురదృష్టవశాత్తు భారతదేశ విప్లవోద్యమంలో ఉన్నటువంటి బీఆర్ కూడా ఆ ఇదే ఆ నెలలోనే మరణించడం, ఈయన కూడా ఆ నెలలోనే మరణించడం విప్లవోద్యమానికి ప్రజల ప్రజల ఆకాంక్షకు తీరని గుడ్డ గుడ్డలు పెట్టు లాంటిదని భావిస్తా ఉన్నాం. ఆయన సంస్మరణ సభను విజయవంతం చేయాలని ఈ పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలరాజు, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ తదితరులు పాల్గొన్నారు.